ఎన్ఆర్ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఈరోజు ఒక చాలా బాధాకరమైనటువంటి ఒక దుర్ఘటన జరిగింది. ఏడు మంది ప్రాణాలు కోల్పోవడం అనేది నిజంగా ఒక తీవ్ర లోటుగా భావిస్తుంది. ఎందుకంటే వాళ్ళ కుటుంబాల్లో కూలీనాలు చేసుకుంటూ వలస అంటే అక్కడి నుంచి ఇక్కడికి దాదాపుగా ఎల్లుట్ల నుంచి ఇక్కడికి వచ్చి పని చేసుకోవడానికి వచ్చి అనుకోని ప్రమాదంలో ఆ సంఘటనలో చనిపోవడం అనేది చాలా బాధాకరంగా భావిస్తూ ఈరోజు మిగతా వాళ్ళందరికీ కూడా ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఎంతమందికి అవకాశం ఉందో అందరినీ కూడా ఇక్కడ ట్రీట్మెంట్ చేయడం జరుగుతూ ఉంది. కలెక్టర్ గారు కూడా ప్రత్యక్షంగా రావడం జరిగింది. అదేవిధంగా ఎవరికైతే ఇక్కడ నుంచి ఇంకా మెరుగైన చికిత్స కావాలంటే వాళ్ళందరికీ సవేర్ హాస్పిటల్ కూడా తీసుకోవడానికి కూడా ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఒక అతని పేషెంట్ కూడా ఇప్పుడే సవేర్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా మంచి వైద్యం అందించి ఉన్నటువంటి వారిని కాపాడుకునే ప్రయత్నం మేము తప్పకుండా చేస్తున్నాము. ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ కూడా ఎక్స్గ్రేషియా ప్రకటించేటువంటి ఒక కార్యక్రమం తీసుకొస్తున్నాం. తప్పకుండా ఇప్పుడే సీఎం గారు ఆఫీస్ నుంచి మాట్లాడడం జరిగింది. వారు కూడా అతి త్వరలోనే ఎక్స్గ్రేషియాని ప్రకటించబోతున్నారు. అందరికీ న్యాయం చేసి ఆ కుటుంబాలను ఆదుకునేటువంటి ఒక ఒక మంచి దృఢప్రాయంతో ఈరోజు మేమంతా ఉన్నాం. ఖచ్చితంగా వాళ్ళ కుటుంబాలకు అండగా ఉంటాం. వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి ఎవరైనా తల్లిదండ్రులు కోల్పోతే వాళ్ళకి ఉద్యోగం అవకాశం కానీ లేకపోతే ఎటువంటి ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు కావాలో అన్ని సహాయ సహకారాలు అందించేందుకోసము మేము సిద్ధంగా ఉన్నాము. ఈ సంఘటన పట్ల ఎవరైతే ఆర్టీసీలో చేస్తున్న ప్రయాణం చేస్తున్నటువంటి ఆ డ్రైవర్ కావచ్చు, ఈ తప్పుదారి పట్టించేటువంటి వారిని కావచ్చు, ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడేట్లుగా ఒక్కసారి తీసుకోకపోతే భవిష్యత్తు ఇలాంటి ప్రమాదాలు ఎక్కువ జరుగుతుంటాయి కాబట్టి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోమని చెప్పేసి ఇప్పుడే ఆర్డర్ చేయడం జరిగింది. కాబట్టి ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు నిజంగా చాలా బాధాకరంగా భావిస్తూ ఈ సంఘటన పట్ల తీవ్రమైన దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తరపున అనేక సహాయ సహకారాలు కూడా అందించే దిశగా కలెక్టర్ గారు, మేము, మంత్రి కేశవ్ గారితో ఇప్పుడే మాట్లాడడం జరిగింది. వారు కూడా ముఖ్యమంత్రితో మాట్లాడి వెంటనే ఎక్స్గ్రేషియా ప్రకటించేటువంటి అవకాశం ఉంది. వెంటనే.
గార్లదిన్నె మండలంలో అనంతపురం నుంచి హైదరాబాద్ వెళ్తున్నటువంటి ఆర్టీసీ బస్సు ఒక లారీని రాంగ్ సైడ్లో ఓవర్టేక్ చేస్తూ హంప్స్ ఉన్నా సరే స్లో డౌన్ చేయకుండా ముందుకెళ్ళడం వలన ఆపోజిట్ నుంచి వస్తున్నటువంటి ఒక అపే ఆటో, అందులో డ్రైవర్తో పాటు పదమూడు మంది ప్రయాణికులు టర్న్ తీసుకోవడంలో వాళ్ళకి బస్సు కనపడకపోవడంలో ఒక దురాదృష్టకరమైన ఒక యాక్సిడెంట్ జరిగింది. అందులో స్పాట్లో నలుగురు చనిపోతే మిగతా వాళ్ళందరినీ కూడా ఆసుపత్రికి వెంటనే ఎస్పీ గారు దగ్గర ఉండి చూడటం జరిగింది. రవాణా చేసిన తర్వాత దురాదృష్టవశాత్ ఇక్కడ కూడా ఎక్కువ ఇంజురీస్ ఉండడం వలన ఇంకా ముగ్గురు చనిపోయారు. సో ఓవరాల్ ఏడుగురు చనిపోయారు. మిగతా వాళ్ళు ఒక్కళ్ళు సీరియస్గా ఉంటే ఇప్పుడు ఆసుపత్రిలో నేను, ఎస్పీ గారు, స్థానిక MP గారు వాళ్ళని పరామర్శించి ఒకళ్ళని వెంటనే సవేరా ఆసుపత్రికి మెరుగైన వైద్య సేవ కోసం పంపించడం జరిగింది. ఇందులో అందరూ కూడా చనిపోయిన వాళ్ళు కుటుంబ వాళ్ళు దీన్ని ప్రభుత్వం వీళ్ళని ఆదుకోవాలి, వాళ్ళకి సహాయం చేయాలని చెప్పడం వలన వెంటనే పై అధికారులకి, జిల్లాలో ఉన్నటువంటి మన ఆర్థిక శాఖ మంత్రివర్యులు శ్రీ పయ్యావుల కేశవ్ గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో వెంటనే చనిపోయిన ప్రతి ఒక్కరికి ఐదు లక్షల రూపాయల చొప్పున ప్రభుత్వం నుంచి సా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఏడుగురికి కూడా ఐదు లక్షల చొప్పున త్వర వెంటనే శాంక్షన్ గవర్నమెంట్ చేయటం సంతోషకరం. అంతేకాకుండా వాళ్ళ కుటుంబ సభ్యుల అన్ని వివరాలు కూడా సేకరిస్తున్నాము. ప్రస్తుతానికి ట్రీట్మెంట్ పైన ఫోకస్ పెట్టి ఒక సీరియస్ ఉన్న వాళ్ళని కష్టపడి మంచి ఎఫర్ట్స్ పెట్టి అతన్ని బయట తీసుకురావడం, మిగతా నాలుగురికి మైనర్ ఇంజరీస్ కాబట్టి జీజీహెచ్లోనే వాళ్ళకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. సో ఇది ప్రస్తుతానికి ఉన్నటువంటి పరిస్థితి. వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా నేను పరామర్శించడం జరిగింది. వాళ్ళు కూడా ఆ ప్రభుత్వాన్ని తరపునిచ్చి ఆర్థిక సహాయంని అడిగారు. అలాగే మంచిగా మిగతా వాళ్ళు కూడా బయటికి రావాలని అడిగారు. ఖచ్చితంగా యంత్రాంగం మొత్తం కూడా ఈ యొక్క ఇన్సిడెంట్ని వెంటనే వాళ్ళకి సహాయం అందించడంలో, ఇది అయిన తర్వాత రాబోయే రోజుల్లో జాయింట్ ఇన్స్పెక్షన్ కూడా ఇప్పుడే ఎస్పీ గారు డిటీసీ వాళ్ళతో కంప్లీట్ చేశారు. Police, transportation and revenue. Next week road transport మీటింగ్లో ప్రతి బ్లాక్ స్పాట్స్ని కూడా కూలంకుషంగా రివ్యూ చేసి అన్ని చర్యల్ని తీసుకుంటామని తెలియజేస్తున్నాను.